కోరికలు తీర్చేందుకు కొంగు బంగారంగా వెలుగొందిన దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ కేతకి సంగమేశ్వర ఆలయం మహాశివరాత్రి వేడుకలకు ముస్తాబయ్యింది. సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండల కేంద్రంలోని వెలిసిన శ్రీ కేతకి సంగమేశ్వర స్వామి ఆలయంలో కాశీ నుండి జ్వర ద్వారా నీరు వచ్చి అమృతగుండంలో కలుస్తుంది. అప్పటి నుంచి దక్షిణ కాశీగా పేరుగాంచడం జరిగింది. శివుడికి పూజించే ఉపయోగించే మొగిలి పూలను ఇక్కడ ఆలయంలో శివుడికి ప్రత్యేకంగా ఉపయోగించడం ప్రత్యేకత. కాగా ఇక్కడ ఆలయంలో రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అధికారులు పలు సౌకర్యాలను ఏర్పాటు చేశారు. ఆలయంలో ఆలయాన్ని అలంకరించి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఇది ఇలా ఉండగా దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన ఝరాసంగం కేతకి సంగమేశ్వర ఆలయ పాలక మండలి లేకపోవడం, కనీసం మహాశివరాత్రి ఉత్సవ కమిటీని కూడా వేయకపోవడంతో పలు విమర్శలకు దారితీస్తుంది. అధికారులు ఏర్పాట్లు చేస్తున్నప్పటికీ పాలక మండలి లేని లోటు స్పష్టంగా కనబడతా ఉంది. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు ఏర్పడినా ఈ యొక్క పాలక మండలి లేకపోవడం మూలంగా అధికారులు బాధ్యులు కావాల్సి వస్తుందని, ఏది ఏమైనప్పటికీ పాలక మండలి లేకపోవడం మూలంగా కొంత సమస్య వస్తున్నమాట వాస్తవమనని గుట్టుచప్పుడుగా అధికారులు మాట్లాడుతున్నారు. ఈ విధంగా లక్షలాది మంది భక్తులు వచ్చి దర్శించుకునే కేతకి సంగమేశ్వర ఆలయ పాలక కమిటీ వేయడంలో నిర్లక్ష్యం వహించడం మూలంగా మహాశివరాత్రి ఏర్పాట్లలో అధికారులకు తీవ్ర ఇబ్బందుల పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి ఝరాసంగం పాలక మండలిని ఏర్పాటు చేయడం కాకుండా కనీసం ఉత్సవ కమిటీనైనా ఏర్పాటు చేసి ఈ యొక్క ఉత్సవాలను ఘనంగా జరిపే విధంగా చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతా ఉన్నారు.